హాయ్ ఎవ్రీవన్, నేను ఉదయ్ కిరణ్. ఈ రూమ్ వచ్చేసరికి మీకు 9 ఫీట్ విడ్త్ అండి, ఇది 18 ఫీట్ లెంత్ ఇది, అంటే 18 by 9 room size ఇది. ఇందులో మనం 7.1 రిసీవర్ అంటే 5.1.2 speaker package and receiver provide చేసామండి మనం. స్క్రీన్ వచ్చేసరికి ఇది ALR screen, silver screen ఇది మీకు ఇది. అండ్ రిసీవర్ denon 2800 X2800 provide చేసాం. ఇది వచ్చేసరికి సబూఫర్ పవర్ యాంప్ ఇది ఇన్స్పైర్ది. ఇది యాపిల్ టీవీ. నెక్స్ట్ ఇది గేమ్స్ ఆడుకోవడానికి PS5 client తీసుకున్నారు. ఇది పెట్టుకోవడానికి గేమ్స్ కోసం అని చెప్పేసి ఇది మేము ఇచ్చిన సిస్టమ్ అండి ఇది. ఓకే, నెక్స్ట్ స్క్రీన్ వచ్చేసరికి మీకు 130 ఇంచెస్ స్క్రీన్. ఇది వాల్ టు వాల్ ప్రొవైడ్ చేసామండి. ఇక్కడ వాల్ అండి, ఇది wall to wall screen provide చేసాం. అండ్ ఇంకా ఇక్కడ ఈ రూమ్లో ఒక ఛాలెంజ్, ఒక విండో వచ్చింది మనకి. ఈ విండో కూడా వెంటిలేషన్ కావాలంటే ఇది ఈస్ట్ ఇది, సో వెంటిలేషన్ కావాలంటే ఇది మనం విండో ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ. అండ్ ఇక్కడ ఈ షో కేసులా అంటే సమ్ బార్ కౌంటర్ లాగా లేకపోతే ఏమైనా పెట్టుకోవడానికి ఇలా షో కేస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మెయిన్ ఏంటంటే ఇక్కడ మనకి ఒక పిల్లర్ వచ్చింది. సో ఈ పిల్లర్ని కవర్ చేయడం కోసం ఈ షో కేస్ అనేది నేను ప్రొవైడ్ చేశాను. సేమ్ ఇది బ్యాక్ వాల్, ఇక్కడ కూడా విండో వచ్చింది. ఇది కూడా విండో కావాలన్నారు క్లయింట్. సో ఈ విండో కూడా మేము ప్రొవైడ్ చేసాం, ఈ విండో కూడా. ఇంకొక ఛాలెంజ్ మాకు ఇక్కడ పూజా మందిరం, ఈ రూమ్లో పూజా మందిరం కావాలన్నారు. సో ఇక్కడ పూజా మందిరం ప్రొవైడ్ చేసాం. అండ్ స్పీకర్స్కి వస్తే ఇవి ఇన్వాల్వ్ స్పీకర్స్ అండి. బ్యాక్ చూసారు కదా, ఇన్వాల్వ్ స్పీకర్స్. అండ్ ఇది ఎంట్రన్స్ డోర్, ఇది ఇందు నుంచి మనం ఎంట్రన్స్ డోర్ ఇది లోపలికి వస్తే. అండ్ ఇది ఇందులో హైలైట్ స్టార్ లైట్ మనకి దీంట్లో. ప్రొజెక్టర్ వచ్చేసరికి ఇది వ్యూసోనిక్ 4K projector మనం ప్రొవైడ్ చేసాం ఇక్కడ. వ్యూసోనిక్ HDR model ఇది. అండ్ ఇంకా ఈ సైట్ వచ్చేసరికి విజయవాడలో చేసామండి ఇది. ఈ సైట్ మనం ఇది కంప్లీట్ చేయడానికి, సైట్ ఇది కంప్లీట్ చేయడానికి 10 డేస్ పట్టింది మాకు వర్క్ ఇది. ఈ సైట్ మీకు స్టార్టింగ్ చేసినప్పుడు ఎలా ఉందో చూడండి. మాకు ఈ కండిషన్లో ఈ సైట్ని మాకు ఇవ్వడం జరిగింది. చూసారు కదా, windows, side windows, back windows, pillar, door, ceiling కూడా మొత్తం కంప్లీట్గా మేము టోటల్గా చేంజ్ చేసాం, కన్వర్ట్ చేసాం హోమ్ థియేటర్లోకి. కంప్లీట్ అయిన తర్వాత మీకు పిక్స్ ఇవి మేము ప్రొవైడ్ చేసిన సిస్టమ్ ఇది. అండ్ ఇంకా ALR screen, front speakers ఎక్కడా మీకు కనిపించవు. బ్యాక్ స్పీకర్స్ ఇన్వాల్వ్ ఉంటాయి కాబట్టి అవి మీకు ఆ ఫ్యాబ్రిక్ చేంజింగ్ వల్ల బ్యాక్ స్పీకర్స్ అనేవి కనిపిస్తాయి.
ఇంకా మీకు ఎవరికైనా HOME THEATRE ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. మీకు ఎలాంటి రూమ్ ఉన్నా, ఓల్డ్ రూమ్ అయినా న్యూ రూమ్ అయినా మేము కన్వర్ట్ చేస్తాం. Thank you.